Welcome to D Y news.
తాత్కాలిక చైర్మన్ గా నందాల శ్రీనివాస్ కు బాధ్యతలు. తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ పై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఇప్పటి వరకు వైస్ చైర్మన్ గా కొనసాగిన నందాల శ్రీనివాస్ కు తాత్కాలిక చైర్మన్ గా బాధ్యతలు అప్పగించిన స్పెషల్ ఎన్నికల అధికారి ఆర్డీఓ జయచంద్రారెడ్డి. నూతన చైర్మన్ ఎన్నికకు పది రోజుల గడువు ఇస్తూ ఎన్నికల కమిషన్కు సిఫార్సు చేసిన ఆర్డీఓ. కాగా బుధవారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ అవిశ్వాస తీర్మానంపై చేతులెత్తి ఓటింగ్ నిర్వహించగా ఎక్స్ అఫిషియో సభ్యునిగా పీఆర్టీయూ ఉపాధ్యాయ సంఘం ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి ఓటింగ్తో మెజార్టీ సభ్యులు పదకొండుకు చేరి అవిశ్వాసం నెగ్గింది. ఈ అవిశ్వాస సమావేశంలో కౌన్సిలర్లు మామిళ్ల జ్యోతికృష్ణ, రామునిగారి శ్రీశైలంగౌడ్, కుమ్మరి చలిమేల ప్రియాంక, జిన్నా భగవాన్ రెడ్డి, పల్లెర్ల జ్యోతి రవీందర్ గుప్తా, చింతల రవీందర్ రెడ్డి, బాణాపురం రాజు, నందాల శ్రీనివాస్, కొడిప్యాక నారాయణ గుప్తా, జమాల్పూర్ లక్ష్మీబాయ్, నర్సోజీలు కలిసి పదకొండు మంది అవిశ్వాస ఓటింగ్లో పాల్గొని చేతులు ఎత్తి ఓటేశారు. దీంతో అవిశ్వాసం నెగ్గినట్లు ఆర్డీఓ జయచంద్రారెడ్డి ప్రకటించారు. తాత్కాలిక చైర్మన్గా నందాల శ్రీనివాస్ను ప్రకటించారు. మరో పది రోజుల్లో నూతన చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు అధికారికంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మేరకు కలెక్టర్కు, ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ మున్సిపల్ కమిషనర్ కాజా మోనుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నిర్దేశించిన ఫామ్ వన్ యొక్క ఉద్దేశాన్ని తెలియ సమావేశానికి తెలియజేయనైనది. ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులు గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కూర రఘోత్తమ్ రెడ్డి గారు, అలాగే నాలుగో వార్డు కౌన్సిలర్ మామిళ్ళ జ్యోతి గారు, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బాణాపురం రాజు గారు, చింత రవీందర్ రెడ్డి పదవ వార్డు కౌన్సిలర్, అలాగే పదమూడవ వార్డు కౌన్సిలర్ నందాల శ్రీనివాస్, అలాగే పదిహేనవ వార్డు సభ్యులు శ్రీ రాములు గారి శ్రీశైలం గౌడ్, పదహారవ వార్డు సభ్యులు కొడిపాక నారాయణ గుప్తా, ఐదవ వార్డు సభ్యులు చెలిమెల ప్రియాంక, ఏడవ మందిలో పదకొండు మంది ఈ సమావేశాన్ని అంటే అవిశ్వాస తీర్మానం మద్దతుగా చేతులెత్తారు కాబట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ప్రకటించనైనది. దానిని ధృవీకరిస్తూ మీరు సంతకాలు చేయాల్సి ఉంటుంది. చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం సంబంధించి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశానికి ప్రిసైడింగ్ అధికారిగా జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ తూప్రాన్ నన్ను నియమించడం జరిగింది. కలెక్టర్ గారు ఈ రోజున సమావేశానికి రావాల్సిందిగా సభ్యులందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. మొత్తం పదహారు మంది సభ్యులు, అలాగే గౌరవ ఎమ్మెల్సీ గారు కూర రఘోత్తమ్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గారు కూడా ఈ తూప్రాన్ మున్సిపాలిటీని ఆప్ట్ చేసుకోవడం వల్ల వారికి కూడా కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వడం జరిగింది. మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడు అయింది. పదిహేడు గాను కోరం టూ థర్డ్ అవసరము. టూ థర్డ్ అంటే పదకొండు పాయింట్ త్రీ త్రీ అంటే పదకొండు మంది సభ్యులు కోరం అవసరము. ఆ విధంగా స- ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల సమయానికి ఆ, మొత్తము పదిహేడు మంది సభ్యులకు గాను పదకొండు మంది సభ్యులు హాజరయ్యారు. గౌరవ ఎమ్మెల్సీ కూర కూర రఘోత్తమ్ రెడ్డి గారు, అలాగే నాలుగవ వార్డు కౌన్సిలర్ మామిళ్ళ జ్యోతి గారు, తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బాణాపురం రాజు గారు, అలాగే పదవ వార్డు కౌన్సిలర్ చింత రవీందర్ రెడ్డి, పదమూడవ వార్డు కౌన్సిలర్ నందాల శ్రీనివాస్, పదిహేనవ వార్డు కౌన్సిలర్ రాముని గారి శ్రీశైలం గౌడ్, పదహారవ వార్డు కౌన్సిలర్ కొడిపాక నారాయణ గుప్తా, ఐదవ వార్డు కౌన్సిలర్ చెల్మెల ప్రియాంక, ఏడవ వార్డు కౌన్సిలర్ భగవాన్ రెడ్డి, ఆరవ వార్డు కౌన్సిలర్ పర్లెల్ల జ్యోతి రవీందర్, పన్నెండవ వార్డు కౌన్సిలర్ జమాపుల జమాల్పూర్ లక్ష్మీబాయి. మొత్తం పదకొండు మంది సభ్యులు హాజరయ్యారు. పదకొండు మంది సభ్యులు కోరం సరిపోయినందువల్ల సమావేశాన్ని ప్రారంభించడం జరిగింది. సమావేశం యొక్క ఉద్దేశాన్ని వాళ్ళకు తెలియజేస్తూ ఆ, సమావేశం ప్రారంభిస్తున్నట్టుగా, ఓటింగ్ ప్రారంభిస్తున్నట్టుగా తెలియజేయడం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా మొత్తం పదకొండు మంది సభ్యులకు గాను పదకొండు మంది సభ్యులు హాజరైన పదకొండు మంది సభ్యులు చేతులెత్తడం జరిగింది. కాబట్టి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ప్రకటించి వారి చేత అవిశ్వాస తీర్మానం మీద ధృవీకరిస్తూ వారి చేత సంతకాలు తీసుకొని సమావేశాన్ని ముగించడం జరిగింది. ఈ- ఈ సమావేశంలో మొత్తం పదిహేను మంది సభ్యులకు గాను పదకొండు మంది సమావేశం అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలియజేసినందువల్ల శ్రీ బొంది రాఘవేందర్ గౌడ్ గారి మీద ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లుగా ప్రకటించడం జరిగింది. ఈ తదుపరి ఏర్పాటు జరిగేంత వరకు, అంటే ఈ నిర్ణయాన్ని ఆ, జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎ- ఎన్నికల సంఘానికి పంపించి ఎన్నికల సంఘం మరి ఒక డేట్ను నిర్ణయిస్తుంది. ఆ డేట్ నాడు తిరిగి చైర్మన్ ఎవరనేది మళ్ళీ ప్రత్యేక సమావేశం నిర్వహించి ఆ ప- అందులో కొత్త చైర్మన్ను ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు వైస్ చైర్మన్ నందాల శ్రీనివాస్ ఆ, తాత్కాలిక చైర్మన్గా కొనసాగుతారు.